Hi my Middle Class Drama's families, మీరు అందరూ అడుగుతూ ఉంటారు కదా రోజు కూడా కింద కమెంట్లో ఎలా చేస్తారు మీరు dubbing అది అంత క్లియర్ కట్ వాయిస్ ఎలా ఇస్తున్నారు ఏంటని. ఇప్పుడు మీకు అది మేము ఎలా చేస్తామో చూపించాలనుకుంటున్నాను. Let's watch it.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఇగో ఇదే స్టార్ట్ అయ్యారు.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
అందరూ కూడా మమ్మల్ని అడుగుతున్నారు కదా dubbing ఎలా చెప్తారు బ్రో, మీ dubbing studio చూపించండి, మంచిగా వాయిస్ క్లియర్ కట్ గా ఇస్తున్నారు మీ షార్ట్స్ లోనే. అందుకే ఈ రోజు మీ అందరికీ dubbing studio చూపిద్దామని ఇక లైవ్ లోనే మా వాళ్ళందరూ dubbing చెప్పడానికి స్క్రిప్ట్ కూడా రెడీ అయిపోయి జస్ట్ ఇప్పుడే ఎడిటింగ్ అయింది. దాన్ని చూడు ఒకసారి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఏటి చివరిని నువ్వు
ఇలా ఉంటది అంటే మేము dubbing చెప్పినప్పుడు మా పొట్టుది ఎంత డిస్టర్బెన్స్ చేస్తుందో, మా వాళ్ళు ఎన్ని టేకులు తీసుకుంటారో ఇవన్నీ ఈ రోజు మీరు చూడడానికి ఈ వీడియో మేము అయితే చేస్తున్నాం. సరే ఇప్పుడే వీడియో అయితే ఎడిటింగ్ అయింది, ఇప్పుడు dubbing చెప్తారు మా వాళ్ళు. అవునండి, చెప్పడం మర్చిపోయండి, dubbing studio
తోతైతే అంతే. అది
ఆఫ్ ఇండియా ఇది ఇది మాకు డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు ఏంటంటే మాకంటే ఏమి dubbing studio లేదు, చూపించదు. జస్ట్ ఆ లైట్ లైట్ ఏది ఎందుకు పెట్టామంటే మా మొహాలు కొంచెం తెల్లగా పడాలని, మరి చూడలేదు భయపడతారు. ఈ
కోండు కోయ్ కోయ్ కోయ్
ఈ ఇలాగా ఈ గదిలోనే మేము dubbing చెప్తామండి. మాకంటూ dubbing studio ఏంటి లేదు, జస్ట్ మొబైల్తోనే చెప్తాం, ఐఫోన్తోనే. ఇంకోటి ఏంటంటే ఫ్యాన్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే ఆ సౌండ్కి మీకు చాలా నాయిస్ అయితే ఉంటుంది, అదైతే కన్ఫామ్గా. ఇప్పుడు చూడండి dubbing కానీ డే చెప్పకపోతే ఒక్కొక్కటి చెమటలు కారేస్తారు, అలా ఉంటుంది. సరే మీరు చూడండి, మీకోసం మీ dubbing మామూలు ఎలా చెప్తారు చూద్దాం. ఫస్ట్ మా సాయి కూడా చెప్తాడు.
Cameraman sir ready, Babu ready, Babu start camera action.
ఇప్పుడు ఇది ఓపెన్ చేసి శాసన గ్రంథాలు,
శాసన గ్రంథాలు,
శాసన గ్రంథాలు,
శాసనాల గ్రంథం తెప్పించండి.
అదే తర్వాత మా స్కారీ కూడా
ఒక్కోటి
మా దాంట్లో ఏంటంటే మా వాడు సింగిల్ టేక్ ఏదైనా dubbing చెప్పడమైనా లేకపోతే ఏదైనా వీడియోలైనా చూద్దరండి, ఎంత బేగా dubbing చెప్తారు చూడండి.
ఏముండదండి అక్కడ.
సింగిల్ టేక్ లో dubbing చెప్తారు. సరే అయితే వీడియోలోకి వెళ్దాం, మా వాడు dubbing చెప్తారు చూడండి, మీకు తెలిసిపోద్ది. ఎవరైనా వీడియోస్ చేయాలన్నా ఎవరైనా మాలా షార్ట్ చేద్దాం అనుకున్నా మన నుంచి అయితే ఎప్పుడు మీకు హెల్ప్ ఉంటుంది. అలాగే dubbing చూసి మీరు కూడా వీడియో చేసుకుని ఈజీగా dubbing చెప్పుకోవచ్చు.
నాకు
ఫస్ట్ ఫ్యాన్ అయితే ఆపేసుకోండి, మేము ఫ్యాన్ ఆపేయండి రా.
డోర్ క్లోజ్ చేసి డోర్.
అలా డోర్ క్లోజ్ చేసేయాలి. మళ్ళీ బయట నుంచి మాకు నాయిస్ అది బయట నుంచి ఏ సౌండ్ వినపడకూడదు. మీరు మా వీడియో చూస్తే బయట నుంచి మాకు ఏ సౌండ్ వినపడుతుంది. ఈ నాలుగు గోడల మధ్యలోనే మా వీడియో అది చేస్తాం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఈ నాలుగు గోడల మధ్యలోనే మా వీడియో అది చేస్తాం. ఇప్పుడు చూడండి మా వాళ్ళు ఎలా చేస్తారో. ఆల్రెడీ వీడియో అయితే ఎడిటింగ్ అయిపోయింది. ఇది రీసెంట్ సండే చేసాం, ఈ వీక్లోనే అప్లోడ్ చేస్తాం.
అదిగో స్టార్ట్ చేశాడు
ఇవాళ వీడియో వాయిస్ లేకుండా ఇప్పుడు ఈ వీడియోకి డబ్బింగ్ చెప్తాం మేము.
ఆర్టిస్ట్.
ఇక ఆ వీడియోలో ఉన్న ఆర్టిస్టులు ఇద్దరు సింగిల్ టేక్ ఆర్టిస్టులు.
హాయ్ ఫ్రెండ్స్.
మొక్క వెలిగిపోతుంది, స్మైలీ సాయి.
వారే వా అదరగొట్టావురా.
చదువు
సార్, మా అన్నకి యాక్సిడెంట్ అయ్యింది, అర్జెంటుగా ఏబీ నెగిటివ్ బ్లడ్ కావాలి సార్. హాస్పిటల్లో మీ నెంబర్ ఇచ్చారు, అది చెప్పాలి ఫస్ట్.
అది చూడండి ఇప్పుడు మా వాడు ఎంత ఈజీగానా సింగిల్ టేక్లో ఎంత బాగా చెప్తాడు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఏం లేదండి, మేమైతే క్యాప్ కట్ యూజ్ చేస్తాం. దాంట్లోనే ఈ ఆడియోలోకి వెళ్ళి ఇగో రికార్డ్ ఉంది కదా, ఈ రికార్డులోకి వెళ్ళి వాయిస్ అనేది మేము ఎడిటింగ్ చేసిన దానికి Sync అయినట్టు వాయిస్ అయితే ఇచ్చుకుంటాం అంతే.
చదువుతున్నాడు అయ్యో ఈడు చదువుతున్నాడు.
అంతకుమించి లేదు. మేము మేము మైక్స్ లెక్కేస్తుంది.
చదువుతున్నాడు అయ్యో తెలుసు.
లెక్కేస్తున్నాయో తుస్సు.
చెమటలు వస్తున్నాయి.
మేము మైక్ మైక్స్ యూజ్ చేయడం కానీ మాకు డబ్బింగ్ స్టూడియో కానీ అలాంటివి ఏమి ఉండవు. జస్ట్ ఇలా మొబైల్ పెట్టుకొని చూస్తాం. మేము ఎంత సింపుల్గా చేస్తామో సరదాగానే అండి బాబు, సింపుల్గా ఏం చేయం, చాలా కష్టపడతాం. మధ్య మధ్యలో మా పుట్టిది నా కూతురు వచ్చి డిస్టర్బెన్స్ చేస్తుంది. ఈ ఫ్యాన్ ఏమొచ్చి ఫ్యాన్ చూపించరా,
ఆగడానికి ఇంకా ఆలస్యం అవుతుంది మిత్రమా.
అది మా ఇంట్లో ఏసీ లేదు కాబట్టి ఈ ఫ్యాన్ మళ్ళీ ఒక పది నిమిషాలకి పది నిమిషాలకి ఆన్ చేసుకొని అలాగా ఏదో చేస్తాం. చూడండి మా వాళ్ళు చేస్తాం ఇప్పుడు. దా చూసుకున్నావు కదా, చదువుకున్నావా వీడియో? అదిగో
సార్, మా అన్నకి
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
స్టార్ట్ అయిందండి చూడండి. ఇక్కడ నా కూతురు. ఏంటమ్మా బిస్తియా
వచ్చేసా, కంగారు పడకండి.
రావడానికి ఇక మా హెల్పింగ్ చేస్తుంది మా పొట్టుది. దా కూతురమ్మ
ఓకే,
మా ప్రొడక్షన్ మా production boy.
బయటికి వెళ్ళిపో వెళ్ళిపోమని వెళ్ళిపోమని. మా production boy.
Thank you thank you. Door అండి
సరే చూసావా, మా మాడు అప్పుడే వాటర్ తాగేస్తున్నాడు.
కళాకాండం.
ఎక్కువ కష్టపడ్డాడు.
వాయిస్ వాయిస్ రొమాంటిక్ గా ఇవ్వడానికి ఏ వేరియేషన్ కావాలంటే ఆ వేరియేషన్ లో ఉంటుంది ఇప్పుడు వాయిస్.
ఏ బొక్క ఉండదా?
సరేగా ఇప్పుడు చూడండి మా సాయి కూడా ఎలా చెప్తాడు వాయిస్.
సార్, మా అన్నకి యాక్సిడెంట్ అయ్యింది, అర్జెంటుగా ఏబీ నెగిటివ్ బ్లడ్ కావాలి సార్. హాస్పిటల్ అడిగితే మీ నెంబర్ ఇచ్చారు
ఏంటి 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 సార్ ఏంటంటే
సార్.
సార్ మా అన్నకి యాక్సిడెంట్ అయ్యింది, అర్జెంట్గా ఏబీ నెగిటివ్ బ్లడ్ కావాలి సార్. హాస్పిటల్ అడిగితే మీ నెంబర్ ఇచ్చారు. దాని బ్యాక్గ్రౌండ్ బీజిఎం లేదా?
యాక్చువల్లీ బీజిఎం లేదండి బ్యాక్గ్రౌండ్లో. బీజిఎం ఉంటే మీకు బీజిఎం యాడ్ చేసి చూపిస్తున్నానండి. ఈ బీజిఎంలో యాడ్ చేస్తే స్ట్రైక్లు పడతాయి అన్నమాట. ఓన్లండి మీకోసం ఒక నైన్ సెకండ్స్ యాడ్ చేసి చూపిస్తున్నా.
చెమటలు.
సార్ మా
ఇప్పుడు చూడండి ఎలా Sync అయింది అది.
సార్ మా అన్నకి యాక్సిడెంట్ అయ్యింది, అర్జెంట్గా ఏబీ నెగిటివ్ బ్లడ్ కావాలి సార్. హాస్పిటల్ అడిగితే మీ నెంబర్ ఇచ్చారు.
బాగా చెప్పాడు సామె.
ఓకే చూసారు కదా, మా సాయి డైలాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే అక్కడ వేరే డైలాగ్ ఉంటుంది, ఓకే అది చెప్తాం. మొత్తం వీడియో అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తానులేండి. ఇప్పుడు మా స్కారీ కూడా చెప్తాడు డైలాగ్. ఆడి
కళాఖండం.
మళ్ళీ సెట్ కావండి.
స్కారీ నీ డైలాగ్ ఇలా స్క్రిప్ట్
వచ్చాడయ్యా.
పట్టుకొని మనకి ఏది వచ్చింది నేను చెప్పడం చెప్తే చెప్పాలని చెప్తాను కదా.
నిసాని
ఒకటే బట్టలు.
థమ్స్అప్ బ్యాచ్ దా సాయి.
సాయి సాయి ఎందుకు వచ్చాడు? స్కారీ రావాలి.
సాయి కాదు స్కారీ స్కారీ దా స్కారీ. హలో శివ, ఎక్కడున్నావురా? ఏమి నెగిటివ్ బ్లడ్ కొంచెం అర్జెంట్ రా. సరే నీకు వాళ్ళు కాల్ చేస్తారు, నీ నెంబర్ వాళ్ళకి ఇస్తాను సరేనా? అలాగా సింగిల్ టేక్లు అయిపోలేదు. అసలు మన వేవర్స్కి నీ కోసం చాలా ఎక్కువ చెప్పాను. సింగిల్ టేక్ ఆర్టిస్ట్ యాక్టింగ్ చేయడమేనా డబ్బింగ్ చెప్పడమేనా?
అయితే ఇప్పుడు దొరికిపోతాడు.
దొరికిపోవడం ఉండదు, రియాలిటీ పట్టేస్తాను. మన హై స్కూల్ వాళ్ళని గుర్తుపెట్టుకోండి.
చూసావా?
హలో శివ, ఎక్కడున్నావురా? మా వాడికి ఏవో నెగిటివ్ బ్లడ్ కొంచెం అర్జెంట్ అంట.
అయిపోయిందండి.
ఓ
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు.
ఇప్పుడు ఉంటుంది చూడండి మా వాడి పర్ఫార్మెన్స్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
హలో శివ, ఎక్కడున్నావురా? కొంచెం మా వాడికి ఏమో నెగిటివ్ బ్లడ్ కొంచెం అర్జెంట్ అంట. వాళ్ళు నీకు ఒకసారి కాల్ చేస్తారు, ఒకసారి కాల్ చూడు.
చిటికలే.
రా రా నా అందగడ అందాల.
ఫ్యాన్ లేదురా, చెమటలతో చచ్చిపోతారా చూడరు ఒకసారి. అలాగైపోయాడు. ఉండండి రా, రండిరా.
అమ్మ మండిపోతున్నాడు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అంత అర్జెంట్ అన్నావు కదా తమ్ముడు, అంత అర్జెంట్ అన్నావు కదా, పదివేలు అవుతుంది. ఈ నెంబర్కి అడ్వాన్స్ రెండు వేలు పంపించు.
ఓకే, ఏదైతే పదివేలు అవుతుంది, నెంబర్కి అడ్వాన్స్ రెండు వందలు పంపించు.
రెండు వేలు పంపించు.
నన్నేం చూస్తున్నావే గాడదుడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
Last last.
లేదు లేదు, ఒక్కసారి ఒకసారి లాస్ట్ మరి గుర్తుపెట్టుకుంటే చెప్పగలను.
విను. ఒరే నువ్వు గెటప్ సీన్ అంతా పోల్చాను రా, గెటప్ గౌతమ్ అనే.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అరే తమ్ముడు అంత అర్జెంట్ అన్నావు కదా, అరే తమ్ముడు అంత అర్జెంట్ అన్నావు కదా, పదివేలు అవుతుందిరా బ్లడ్ కావాలంటే, ఇప్పుడు అడ్వాన్స్ రెండు వేలు పంపించి నెంబర్కి.
ఓకే ఓకే ఓకే,
అలాగే చెప్పు సరేనా? దాన్ని మనం కొంచెం తగ్గించి ఫోన్లో వాయిస్ వచ్చినట్టు పెట్టుకుందాం.
నీకు వాయిస్ రాగానే నాకు కోపం వచ్చింది, అలా చెప్తాను చూడు.
అలాగే కంగారు పడకు.
అరే తమ్ముడు అర్జెంట్
ఎందుకురా అంతలాగా అవుతున్నా?
మైక్.
నీకు తెలుసు కదరా, తాగినాక తాగిపించినట్టు మర్చిపోతాను. లైఫ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది మామ, నాకేం గుర్తుంటలేదు.
ఏ ఇప్పుడే కొత్తగా
అరే తమ్ముడు
పేపర్లు చూసి చెప్పకూడదు సాయి. Sorry sorry sorry.
అరే ఏంట్రా మనకే
ఏంట్రా బాబు, అరే ఆగరా కొంచెం ఆగరా, ఫీల్ అవుతున్నాను మా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అర్జెంట్ అంటున్నావు కాబట్టి ఒకవేళ
ఉంది ఉంటుందండి మాకు టార్చర్.
ఈడు సింగిల్ టేక్ ఆర్టిస్టే.
మీరు సింపుల్గా పెట్టేస్తారు కామెంట్లు, బ్రో వీడియో ఎలాగుందో బ్రో, వీడియో ఎలాగుందో బ్రో, ఏంటి బ్రో అది ఇదని. చూసారు కదా, జస్ట్ ఒక్కడ వాయిస్ ఇవ్వడానికే దగ్గర ఇప్పుడు అరగంట అయిపోయిందండి.
మా బాబు ఒప్పుకుంటావు కదరా,
ఇక ఫ్యాన్లు ఆపేసుకున్నా చూడు చెమటలు చూడండి మా ముఖాలు.
ఫ్యాన్లు ఏంట్రా బాబు.
ఇప్పుడు మనం అంతే, మనం చూడండి డబ్బింగ్ ఎలా చేస్తాం, ఎలా తీసేస్తాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బ్రో ఏ బ్లడ్ గ్రూప్ బ్రో, ఎన్ని యూనిట్లు? సరే ఒక నిమిషం ఉండు బ్రో. అరే నీ కాంటాక్ట్ నెంబర్లోనే నెంబర్స్ తీసి.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
సింగిల్ టేక్ ఆర్టిస్ట్. ఏ ఫస్ట్ ఫస్ట్ అసలు అసలు పెట్టలేదు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
బ్రో ఏ బ్లడ్ గ్రూప్ బ్రో, ఎన్ని యూనిట్స్? సరే ఒక నిమిషం ఆగు. రే నీ కాంటాక్ట్లో సెర్చ్ చేసి చూడు ఎవరైనా ఉన్నారేమో. అయ్యో నా దగ్గర ఎవరు లేరురా.
అరే మామ నా దగ్గర ఇద్దరు ఉన్నారా?
ఏంటంటే మీకు అర్థం కాలే, నేను చెప్పినట్టు పడదని చెప్పి
తొమ్మిది ఐఫోన్ రా, మీ వెయిట్ పని చేయరా దందిరా.
ఒక్కోసారి పదకొండు గంటల దాకా కూడా డబ్బింగ్ చెప్పిన రోజులు ఉన్నాయండి. అంటే మీకు స్టార్టింగ్లో మేము చిన్న సొల్లు చెప్పాం, సింగిల్ టేక్ ఆర్టిస్ట్ ఏమని కాదు మేము. మేము ఏడు గంటలు డబ్బింగ్ పట్టుకుంటే అది తొమ్మిది పది పదకొండు అయిందా అంటే ఒక్క వీడియోకి డబ్బింగ్కి రెండున్నర గంటలు కష్టపడతాం. ఎందుకంటే Sync అనేది కరెక్ట్గా ఇవ్వాలి కదా, అలా Sync కరెక్ట్గా ఇస్తేనే వీడియో అనేది మాకు కొంచెం రీచ్ అనేది బాగా చూపిస్తుంది. అందుకనే మిగతా వాళ్ళది మాది వీడియో మీరు కంపేర్ చేసి చూడండి, వాళ్ళు చేసిన వీడియోకి Sync వాళ్ళు చెప్పిన వాయిస్కి Sync అవ్వదు. మాది అలా కాదు, పర్ఫెక్ట్గా Sync అవ్వాలని చెప్పేసి టైం అయినా పర్వాలేదని చెప్పి కొంచెం టైం తీసుకొని ఇగో ఇంత కష్టపడతాం.
కష్టానికి కొంచెం
ఆటో తీసుకారి.
అరే సునీల్,
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
ఇప్పుడు మా తమ్ముడు అశోక్ చెప్తాడు చూడండి, ఇది ఇంకొక వీడియో, మా వాడు ఎలా చెప్తాడు వినండి.
అది కరెక్ట్ Sync చేయాలి. ఇప్పటికే టైము క్వార్టర్ లాస్ట్ టెన్ అయిపోయింది, పావుదొక పది అయిపోయింది. ఫుల్ చెమటలు ఎక్కిపోయి చూసారు కదా ఎలా ఉన్నారో. ఆ లైట్ ఒకటి పెట్టాం కదా, ఫుల్ హెడ్ కూడా వచ్చేస్తుంది. ఇంత కష్టం ఉంటుంది. ఇక మా వాడు మా వాడు ఒకటి చెప్పేస్తే ఇంక కంప్లీట్ అయిపోద్ది వీడియో కూడా. చెప్పరా తమ్ముడు, పెద్ద Sync చేయరా.
అదేంట్రా ఇది నువ్వు ఆర్డర్ పెట్టుకున్న మొబైల్ కదరా, నాకు ఇచ్చేస్తున్నావేంట్రా?
నేను చెప్పాను చెప్పాను. ఏ ఫోన్ మనకి
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్.
మా అందరిలో నేను ఒకడు కరెక్ట్గా చెప్పాడు టైం తెప్పకుండా.
తెలుస్తుంది నాకు తెలియదు.
ఫైనల్గా మా dubbing అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కూడా ఎడిటింగ్ అయిపోయి dubbing చేస్తాం. నెక్స్ట్ అప్లోడ్ చేయడం ఉంది. చూసారు కదా మా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. వీడియోలు తీయడం అంత ఈజీ కాదండి. మేమే ఇలా తీస్తున్నాం అంటే ఇంకా పెద్ద పెద్ద క్రియేటర్స్ పాపం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు మీరు అర్థం చేసుకోండి. అలాగే మీరు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇలా సపోర్ట్ చేసి మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. అలా ఉంది కాబట్టి ఈరోజు సిక్స్ హండ్రెడ్కే మేము క్రాస్ అయ్యాం.
ఇది మాత్రం
నెక్స్ట్ ఏంటంటే మీరు మేము ఎలాంటి వీడియోస్ తీయాలనుకుంటున్నామో, అంటే ఎలాంటి వీడియోస్ తీస్తే బాగుంటుందో మా టీంని మీరు అందరూ చూసారు కదా, మా వీడియోస్ చూస్తున్నారు కదా, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, బ్రో ఇలాంటి వీడియో తీయండి బ్రో, దీని మీద ఈ కంటెంట్ మీద వీడియో తీయండి అని. కన్ఫర్మ్గా మేమైతే వీడియో తీస్తాము. అలాగే మమ్మల్ని ఎప్పుడు కూడా మీరు ఇలా సపోర్ట్ చేస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకేట్రా.
మరి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో ఉంటాం. అంతవరకు టాటా బాయ్, సెలవు. మీ గుండెల్లో నా గుండెకాయ.
ఈ డైలాగ్ చెప్పడం కోసం సేపు.
ఓకే బాయ్. చెమటలు ఎక్కేద్దండి, సమాప్తం. Thank you.